హాయ్ అండి, వెజిటేబుల్ కర్రీ చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా మటుకు ఒక కూరగాయ వండితే ఒక కూరగాయ తినరు కదా, ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మిక్సీ గిన్నెలోని ఒక స్పూన్ వరకు గసగసాలు, పచ్చి కొబ్బరి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఓ 3 పచ్చిమిర్చిలు వేసుకున్నాను, ఎల్లుల్లిపాయ, కొద్దిగా అల్లము, 3 టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. వేరే మసాలాలతో అస్సలు పని లేదు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరు ట్రై చేశారంటే ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కువగా మసాలాలు తినకపోవడమే మంచిదండి ఆరోగ్యానికి. మసాలా ఎక్కువ తినే వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే ఎక్కువవుతాయి. అందుకనే మసాలా అనేది చాలా మటుకు తగ్గించేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ అయితే 3 కలర్లు వేసుకున్నానండి, గ్రీను, ఎల్లో, రెడ్. కాలీఫ్లవర్ కాడలతో సహా వేసుకోవాలి. కాడలు చక్కగా చిన్నగా తరిగి వేసుకోవాలి. కాలీఫ్లవరు, క్యారెట్, ఒక అరటికాయ వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా కుక్ అయిపోతాయి. ఇవన్నీ కూడా త్వరగా కుక్ అయ్యే వెజిటేబుల్సే. నేను కుక్కర్లో ఎందుకు పెట్టానంటే టిఫిన్ బాక్సులకి లేట్ అయిపోతుందని, లంచ్కి కట్టాలి కదా, అందుకని ఇట్లా కుక్కర్లో వేసాను. కానీ తపేల్లో వండుకుంటే చాలా బాగుంటుంది. మా మనవరాలకి చాలా స్మూత్గా మెత్తగా ఉండాలి, అందుకని నేను పచ్చిమిర్చి 3 వేసాను కదండి మిక్సీ గిన్నెలో. అవే కొద్దిగా ఒక హాఫ్ చెంచా వరకు మిరియాల పౌడర్ వేసుకున్నాను, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, అంతే. ఇంక ఎటువంటి మసాలాలతో పని లేదు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏదో నాన్ వెజ్ అంటే నీసు వాసన వస్తుందని, ఎక్కువగా స్మెల్ వస్తుందని కొంచెం గరం మసాలా పౌడర్ అనేది వేసుకుంటే బాగుంటుంది. కానీ అది కూడా మీకు ఇష్టం లేకపోతే నిమ్మరసం పిండేసుకొని చక్కగా ఉప్పు కారం వేసుకొని తింటే చాలా ఆరోగ్యం అండి. ఆ ఉప్పు కారాలు, ఉప్పు అంటే ఎక్కడైనా కొనక తప్పదు కాబట్టి పసుపు కానీ కారం కానీ ఇంట్లోనే తయారు చేసుకొని చక్కగా మీరు కాస్త తగ్గించేసుకొని చక్కగా వండుకుంటే ఏ కూర అయినా టేస్ట్గానే ఉంటుంది. ఇది రాగి జావ అండి. మా మనవరాలకి ఇంటర్వెల్ టైంలోని రోజు కడతాను. ఒక అరటిపండు అయితే అరటిపండు ఇస్తాను, లేదంటే రాగి జావ కడతాను. చాలామంది సిప్స్ ఇస్తారు కదా, అలా ఇవ్వకండి. అది ఎక్కడ ఏ ఆయిల్లో ఏగొస్తుందో తెలీదు, మోషన్స్ ఎక్కువ అవుతాయి పిల్లలకి. ఇంటర్వెల్ టైంలోని రాగి జావ, అది ఒట్టి రాగి జావే కాదు, బార్లీ గింజలు తెచ్చుకొని మిక్సీ పట్టుకొని అది ఒక హాఫ్ చెంచా, రాగిపిండి ఒక హాఫ్ చెంచా, రెండు కలిపి ఒక చెంచాడు ఒక గ్లాస్ నీళ్ళకి కలిపేసి వాటర్లో పోసినట్టయితే మీకు ఉండకట్టకుండా చక్కగా వస్తుంది. ఇంకోసారి చేసి చూపిస్తాను.
చూసారు కదా, చక్కగా లాస్ట్లో దించాక కొత్తిమీర వేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పచ్చి కొబ్బరి వేసుకున్నాం కాబట్టి మంచి కొబ్బరి స్మెల్తోని అసలు కూర అంతా కూడా ఒక్కడే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంది. చపాతీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. బాయ్ అండి.